అమ్మో అమ్మో ఏం టార్చర్స్ అంతారా బాబు ఇంత కాచిపించేంద్రా ఇళ్ళకి అవును జైత్రి ఏడుంది ఇప్పుడు నాతో మాట్లాడికే నువ్వు ఏమైంది అసలు సిటీకి వెళ్ళి ఏం చేస్తున్నావే నువ్వు చెప్పు అమ్మా అది కార్తెక్ ఇంట్లో అందరికీ ఉన్న ఈ కాస్ట్ పిచ్చి నీకు ఉండకూడదన్న ఉద్దేశంతోనే చిన్నప్పటి నుండి జాగ్రత్తగా చూస్తూ వస్తున్నా అయినా నాకు తెలియక అడుగుతాను ఇక్కడ ఉన్నంతవరకు లేని కాస్ట్ పిచ్చి హైదరాబాద్ వెళ్ళగానే ఎలా వచ్చిందే చెప్పు సారీ అమ్మా అందరిలా నా కూతురు ఉండకూడదు అనుకున్నా అంతెందుకే నీకు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేస్తే అయినా కనీసం వీళ్ళు మారతారేమో అనుకున్నా కానీ నువ్వేమో కాస్ట్ కాస్ట్ అని చేస్తున్నావు ఛా అమ్మా నువ్వు నిజంగానే నాకు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేద్దాం అనుకున్నావా నా లైఫ్ అంబిషన్ కూడా అదేంటి కోపడుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతావు నీకు ముచ్చట్ చెప్పాలనే ఏంటి తెలంగాణ మాట్లాడుతున్నావ్ ముందు చెప్పేది వినమ్మా యాక్చువల్లీ నేను కార్తిక్ ఎప్పుడో కలిసాం హైదరాబాద్లో నాకు కార్తిక్ అంటే చాలా ఇష్టం అమ్మా ఇందాక మనోడన్నా నా దగ్గర ఒక ప్లాన్ ఉందమ్మా ఏం ప్లాన్ ఏమోనే భయం భయం అమ్మా అన్ని వంటలు చేసింది కదా టేస్ట్ ఎలా ఉంటుందని భయపడుతుంది నీ వంట వంకలేంటే చాలా అద్భుతంగా వండుతావు తీసుకొచ్చా ఏమవుతుందో ఏమోనే నేనున్నాను కదా నువ్వు టెన్షన్ ఏడున్న చైత్రి ఇంతసేపు నన్ను ఒక్క వదిలేక జైత్రి నువ్వు ప్యాక్ అయిపోతుంది నాకీడా నువ్వు వాళ్ళు చుక్కలు చూపిటో తెలుసా దమ్ దమ్ చేసేరు జైత్రి నీకు ఎట్ల అది ఏం చెప్పా అదే ఆ వాట్సాప్ ఓన్లే నన్ను ఒక్కనట్లు వదిలేక జైత్రి ప్లీజ్ మివల్లకాడా నువ్వు ఉండాల్సిందే వాళ్ళ మధ్య వాళ్ళని ఇంప్రెస్ చేయమని చెప్పాను కదా ఏంది చేసేది బాబు ఆ భోజనాలకి పిలుద్దామని సరేలే భోజనానికి రా అయ్యా పొట్టవు గాని సరే అండి వచ్చేటప్పుడు ఫ్యాన్ కట్టేసిరా అసలే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది ఏం చూస్తున్నావు ఫ్యాన్ కట్టేయడం ఏంటి అదే కుక్క పిల్లనా పారిపోడానికి కట్టేయమంటే ఆపేయమని అదేదో బందే అని చెప్పొచ్చు కదా నువ్వు పద కట్టే అలా అర్థమైందా ఇవన్నీ ఇంకా చాలా తక్కువ బాబు చుట్టాలు వస్తున్నారే ఇంటికి అందరూ ఇక్కడే ఉన్నారు కదా ఏ నేను తినలేనియానం సస్తా ఇవన్నీ తింటే సావు కానీ తినే సావు చిన్నోడా ఏంట మాటలు నువ్వు తినగలవు బాబు చూడడం అన్ని ఉంటాయి కానీ ఒకసారి తినడం స్టార్ట్ చేస్తే అన్ని మెల్లగా అయిపోతాయి ఏ ఇప్పుడే అంతరం తిన్నా కదా మళ్ళా స్వీటా మా దగ్గర భోజనాల తర్వాత స్వీట్ మస్ట్ నా పుట్టలో ఖాళీ లేదు లేదంటే ఎట్లా ఖాళీ చేసుకో తిను పర్లే పర్లే బాగుందా బావ్ ఇదానం తిండి పెట్టి చంపేరేంది అమ్మా ఏ రా అబ్బాయ్ ఆటొచ్చా ఏ అమ్మా నా మాట అమ్మా నాన్న ఆట మరి లేకపోతే నీతో ఏం ఆట ఆడతాం పేకాట వచ్చా ఆహా రాదు రాదా మన వచ్చి ఉండాలే అంటే మా ఇంట్లో అందరు ఆడతారు నాకు రాదు ఓ నేర్చుకుంది కానీలే మెల్లగా పందెం ఎంత ఇస్తాం పందమా ఏంటి మాయా పట్నం కుర్రాడు సాఫ్ట్వేరు పదివేలు తాగాడు పదివేలా పదివేలే ఇది అది ఆవతర పెట్టి చెప్తా అవును బదరా ఏ హీరో ఫ్యాన్ ఏంటి ఏ హీరో ఫ్యాన్ కాదు కానీ అన్ని సినిమాలు చూస్తూ ఉంటావు నువ్వు మా ప్రకాష్ బాబు ఫ్యాన్ కాదా ప్రకాశాండర్ స్టార్ ప్రకాష్ యాక్టింగ్ ఏ రాదు వానికి ఫ్యాన్ ఏంది ఆడు మనోడు మా నోడ ఏంటి సినిమాల్లో ఉన్నాడంటే మనకు పేరు కాదు ఏంది చెడ్డ పేరా మంచో చెడ్డ ఆడు మనోడు మన వాళ్ళని మనమే ఎంకరేజ్ చేసుకోవాలా ఆడు సినిమా జనాలు రాకపోయినా బ్యానర్లు కడతాం పెడతాం నువ్వు అలా మాట్లాడకూడదు ఆడు ఆడు మనోడు సారీ అండి సారీ షో షో కార్తీక్ నువ్వా మీ బాబు మీ బాబోయో అనుకున్నా వాళ్ళేం చేశారు ఏం చేశారా పేకాట పేకాట అని చెప్పి యాభై వేలు నాకు ఇచ్చినారు బీలు చేశారు బజ్జీలా ఇందాకే లంచ్ అయింది తర్వాత స్వీట్ అయింది మల్ల బజ్జీలేం వల్ల లేదా అత్తయ్య గారు రాత్రికి వంటని చెయ్యమంటారు కాసి కోడుగుడ్డు పొరుటయ్యి సొట్టం ఉన్నాడు కదా అలాగే అక్క బజ్జీలు బలే ఉన్నాయి కదా దీనికి ఎప్పుడు తిండి ఆ బాబు ఓ బజ్జీ తీసుకో బాటిల్ అదేంటమ్మా నింపేటమ్మే ఎందుకండి నా పైన అరుస్తారు అస్తమాన నేను నింపి పెడతాను మీరు అందరూ తాగి ఖాళీ చేసి పెడతారు మళ్ళీ ఎవరైనా నింపుతారా కారం అవుతుంది మొత్తం నీళ్ళని మాయ తాగేస్తున్నాడక్క వదినా ఎప్పుడు నింపుతా కదా నింపితే ఏవి కాలు వేతుంది ఏరా నింపలేదా అది ఎలాగంట నాకు చెప్పావు నువ్వు అన్ని పనులు నేనే చేసుకొని చావాలి ఒక్కరికి బాధ్యత లేదు అమ్మా నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి నింపుతున్నాను కదమ్మా నీ అమ్మ నా